హలో ఫ్రెండ్స్, గల్ఫ్ జీవితాలు, నేను మీ స్మైలీ. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. నువ్వు లేకపోతే నేను లేను అనేది ప్రేమ, నువ్వుండాలి నీతో పాటు నేనుండాలి అనేది స్నేహం. ఫ్రెండ్స్, స్నేహం చాలా గొప్ప పదం. స్నేహం చాలా విలువైన పదం. స్నేహానికి ఉన్న బంధం చాలా గొప్ప అనుబంధం. ఫ్రెండ్స్, అటువంటి స్నేహితులు మీ లైఫ్లో ఎవరన్నా ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. స్నేహం అనేది గొప్ప వరం. ఓకే ఫ్రెండ్స్, మీ లైఫ్లో మీ బెస్ట్ ఫ్రెండ్ ఎవరైనా ఉంటే కామెంట్లో తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను మీ స్మైలీ. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends.